Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే పుట్టిన date of birth, time of బర్త్ను బట్టి ఎవరిదైతే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం అయి ఉంటుందో, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ సమయం తెలియదో వాళ్ళు మాత్రం వాళ్ళ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరాలను కనుక పరిశీలించినట్లయితే దాన్ని బట్టి ఆ మేషరాశి కింద మనం పరిగణనలోకి తీసుకోవటం జరుగుతుంది. అయితే ఆ అక్షరాలు ఏమిటంటే చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అనేటువంటి అక్షరాల్లో ప్రథమాక్షరాలుగా కలిగినటువంటి, అంటే పేరులో మొదటి అక్షరాలుగా కలిగినటువంటి వాళ్ళందరూ కూడా మేషరాశి కింద పరిగణించబడతారు. అయితే ఈ మేషరాశిలో పరిగణించబడేటువంటి వాళ్ళ ప్రథమాక్షరాలు చెప్పాం. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే ఆనందరావు, లీలాకృష్ణ, అలాగే లోహిత, లహరి, ఇటువంటి పేర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మేషరాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఈ మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే రాశిలో రాశి అధిపతి అయినటువంటి కుజుడు సంచారం చేస్తున్నాడు. రెండవ ఇంట ఉచ్చ స్థానంలో రాహువు, దశమ స్థానంలో రవి, గురు, బుధ, శుక్రులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక కేతువు అష్టమ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చు. ఏ పని మొదలుపెట్టినా కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వారు ఊహించిన స్థాయి కంటే ఒక మెట్టు పైనే ఉంటారు కానీ ఒక మెట్టు దిగే పరిస్థితి అనేటువంటిది ఈ మాసంలో ఉండదు. ఇది మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈ విషయం అనేటువంటిది వర్తిస్తుంది. అయితే ఎవరికి ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. సహజ సిద్ధంగానే మంచి ధైర్యం, సాహసం, మంచి పట్టుదల, కార్యదీక్ష కలిగినటువంటి మేషరాశి వాళ్ళకి ఈ మాసం ఒకేసారి రెండు లేదా మూడు వృత్తుల్ని చేపట్టి సక్సెస్ఫుల్గా నడపటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే సహజ సిద్ధంగానే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, గుర్తింపు లభిస్తాయి. ఈ మాసం సన్మానాలు, అవార్డులు కూడా లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. మేషరాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ వారు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ చేయించుకోగలుగుతారు. వారు అనుకున్నటువంటి సీట్లోకి వెళ్ళగలుగుతారు. అలాగే ఆ ఉద్యోగంలోనే మంచి గుర్తింపుని పొందగలుగుతారు. అలాగే అధికారుల మన్ననని పొందగలుగుతారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వాళ్ళు వాళ్ళ వ్యాపారాల్ని ధైర్యంగా, సాహసంగా ప్రారంభించి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా చేపట్టి సక్సెస్ఫుల్గా నడిపించి సమాజంలో యునిక్ అంటే చక్క వీళ్ళు మాత్రమే ఈ పని చేయగలరు అనేటువంటి పరిస్థితిలో ఈ మాసం వ్యాపారస్తులు ఉంటారు అనేటువంటిది జరుగుతుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉంటారో, విదేశీ ఉద్యోగాలు చేస్తూ ఉంటారో, సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మరింత సువర్ణావకాశం. వాళ్ళకి జీతంలోనూ జీవితంలోనూ ఎదుగుదల అనేటువంటిది లభిస్తుంది. వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివి సక్సెస్ఫుల్గా పూర్తయ్యేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇక వివాహ విషయానికి వచ్చేటట్లయితే వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. చక్కగా వివాహ సంబంధాలు కుదురుతాయి. అయినప్పటికీ కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతకాలం పాటు ఈ శుభకార్యాలను వాయిదా వేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ నడిపేటువంటి మేషరాశి వాళ్ళకి వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలని అట్లాగే టర్నోవర్ని పెంచుకోగలుగుతారు. కొత్తగా వీళ్ళ హోటల్స్ని మరో మరొక చోట బ్రాంచెస్గా కానీ ఫ్రాంచైజీస్గా కానీ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. సంతాన పురోగతి విషయంలో మేషరాశి వాళ్ళు ఈ మాసం ఒక మంచి శుభవార్తను వింటారు. సంతానంలో ఒకళ్ళు వచ్చి జ్యేష్ఠ సంతానం కానీ కనిష్ట సంతానం కానీ మేషరాశికి జన్మించినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు సాధించినటువంటి విజయాలని తల్లిదండ్రులతో పంచుకోవటం, అది వీరికి మరింత ఆనందాన్ని కలిగించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే అకస్మాత్తుగా నూతనంగా పదవులు అలంకరిస్తారు. వారు ఉండేటువంటి పార్టీ ఏదైనప్పటికీ కూడా పిలిచి గౌరవించి పదవి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. జనాకర్షణ బాగా పెరుగుతుంది. ఇక సినిమా, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు వస్తాయి. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని చక్కటి నటనని, చక్కటి గుర్తింపుని పొందగలుగుతారు. ఇది రచయితలకు కానీ అలాగే కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. అటువంటి మంచి శుభ ఫలితాలని ఈ మాసం మేషరాశి వాళ్ళు పొందగలుగుతారు. ఆస్తి వ్యవహారాల రీత్యా, కోర్టు కేసుల రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. అనుకూలమైనటువంటి తీర్పుల్ని సొంతం చేసుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తులని అభివృద్ధి చేస్తారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, అలాగే బిల్డర్లు కానీ మంచి ఫలితాల కోసం కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. Doctors, engineers, lawyers, chartered accountants ఇలా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం మరింత గుర్తింపు సమాజంలో లభిస్తుంది. ఆర్థికపరమైన అంశాల్లో ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. సమాజం వీళ్ళ యొక్క శ్రమని అలాగే వీళ్ళ యొక్క మేధస్సుని ఖచ్చితంగా గుర్తించేటువంటి పరిస్థితి ఈ మాసం స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే పోలీసు శాఖకి, రక్షణ శాఖ, అలాగే కోర్టు శాఖ సంబంధించినటువంటి సిబ్బంది, రెవెన్యూ శాఖలో పనిచేసేటువంటి సిబ్బంది వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పరంగా మంచి అవార్డులు, రివార్డులు పొందుతారు. కీలకమైనటువంటి స్థానాల్లోకి ట్రాన్స్ఫర్ చేయబడతారు. కీలకమైనటువంటి పదవులు అప్పగించబడతాయి. అప్పగించినటువంటి పదవుల్ని సక్సెస్ఫుల్గా నడపగలుగుతారు. చక్కటి గుర్తింపుని పొందగలుగుతారు. అధికారుల రీత్యా మంచి రికగ్నిషన్ ఏర్పడుతుంది. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళని స్నేహితులుగా అంగీకరించటం, వీళ్ళని పక్కన పెట్టుకోవడం అనేటువంటిది మరింత ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా ఈ మాసంలో గోచరిస్తోంది. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. వారు చదివేటువంటి కోర్సు ఏదైనా కూడా మంచి ఉత్తీర్ణతా శాతాన్ని పొందగలుగుతారు. టెక్నికల్ ఉద్యోగ టెక్నికల్ చదువు చదివేటువంటి విద్యార్థులు మాత్రం మరింత శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది జరుగుతుంది. కంప్యూటర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి నూతన కోర్సులు చేయటం, ఆ కోర్సుల్లో మంచి ప్రతిభని కనపరచడం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తోంది. ఇక మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఇటు కుటుంబంలోనూ అటు సమాజంలోనూ బంధుమిత్రుల్లోనూ మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ మేషరాశి స్త్రీలు ఈ మాసం నూతన ఆభరణాలని, అలాగే వస్త్రాలని, నూతనంగా కొంత ఫర్నిచర్ని, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని కొనుగోలు చేస్తారు. అలాగే కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఖచ్చితంగా ఈ మాసంలో పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. విందు వినోద విహార కాలక్షేపాలు చేస్తారు. ఇటువంటి మరింత శుభ ఫలితాలన్నీ కూడా ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అయినప్పటికీ రెండింట రాహువు అలాగే అష్టమ స్థానంలో కేతువు సంచారం వల్ల, ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అవేంటంటే బంధుమిత్రుల్లో కానీ, తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, తల్లి గారికి కానీ, తల్లి వంటి వారికి కానీ, అలాగే పితృవంశ మాతృవంశ సూతకాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొంత వైరాగ్య భావనలు కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి.
కొద్దిపాటి అనారోగ్య సమస్యలు అనేటువంటివి తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. తలనొప్పి, బ్యాక్ పెయిన్, జాయింట్ పెయిన్స్ వంటివి మేషరాశి వాళ్ళని కొంతకాలం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాహుకేతువుల రీత్యా ఈ మేషరాశి వారికి ఈ మాసం కాలసర్ప దోషం పడుతోంది. ఈ కాలసర్ప దోషం వలన మంచి యోగాలు, గ్రహస్థితి బాగున్నప్పటికీ కూడా చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక తగిన శాంతి పరిహార క్రియల్ని రాహుకేతువులకి కనుక చేసుకునేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. రాహుగ్రహ పరిహారం కోసం రాహుకాల దీపారాధన చేయండి. కేతుగ్రహ అనుగ్రహం కోసం బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించండి. అలాగే కుక్కలకి ఆహారం పెట్టేటట్లయితే కేతువు యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ మేషరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగుతారని, తొలతూగాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.